Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఈరోజు పట్టు శారీస్ ఏ విధంగా వాష్ చేయాలని చెప్పేసి మనం వీడియో పెట్టబోతున్నాము. ఆల్రెడీ దీంతో పాటు అంటే ఈ పట్టు శారీస్తో పాటు మనము ఇంతకుముందు చూడండి ఈ పట్టు పంచలు, ఇది పట్టు పంచలు ప్లస్ షేర్వాణి టాప్ అండి. ఇవి ఆల్రెడీ మనం వాష్ చేస్తాము. ఇది పెళ్లి కొడుకు వాళ్ళది. ఇప్పుడు ఇది మనకి మ్యారేజ్ సంబంధించినది. ఇందులో పసుపు చాలా మట్టికి పసుపు ఉందండి. మనకి ఈ శారీ ఆల్రెడీ గోల్డ్ కలర్లో ఉంది కాబట్టి మనకి ఇందులో ఉన్న పసుపు అనేది కనిపించడం లేదండి. దానివల్ల మనకి ఈ శారీ అనేది కాస్త షైనింగ్ కూడా కనిపించలేదు. మనము దీన్ని షైనింగ్ రావాలి అంటే మనకి ఇప్పుడు ఇందులో ఉన్న పసుపు అంతా వెళ్ళాలి అంటే మనకు ఎలాగనేది మీకు ప్రాసెస్లో చూపిస్తాను, అది చూడండి. ఓకే అండి, మనం శారీస్ అయితే ఇదిగోండి ఈ విధంగా కట్టలుగా కట్టేసామండి. చూడండి, పట్టుకోండి. ఓకే, ఇలా ఇలా మనం కట్టలుగా కట్టేసుకొని కింద కుచ్చులు మనకు పాలు కనిపిస్తుందండి ఇక్కడ ఫాల్, ఇదిగోండి ఇక్కడ మనకు ఫాల్ దగ్గర చాలా మట్టుకి మురికి ఉంటుంది కాబట్టి ఈ కింద భాగాన్ని మనం ఈ విధంగా పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనకు వచ్చేసి 4 చీరలు ఉన్నాయండి. ఈ 4 చీరలకు వచ్చేసి నేను ఫస్ట్ బకెట్లో ఇదిగోండి మనకి ఇక్కడ ఫస్ట్ బకెట్లో 5 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత సెకండ్ టబ్బులో మనకి 5 నుండి 7 లీటర్ల వరకు మనము వాటర్ తీసుకున్నాము. ఆ తర్వాత 2 బకెట్లు నార్మల్గా అంటే మామూలుగా వాటర్లో జాడించడానికి మనము నార్మల్ వాటర్ తీసుకున్నాము. ఓకే, ఫస్ట్ బకెట్లో వచ్చేసి కలర్ ఫిక్సర్ వేయండి. First bucket colour fixer. Okay, colour fixer చూపించండి. ఫస్ట్ బకెట్లో కలర్ ఫిక్సర్ వచ్చి కొద్దిలా అంటే ఒక 10 ml, 10 ml అంటే ఆ క్యాప్తో సగం వేయండి. ఆ క్యాప్తో సగం కంటే తక్కువనే వేయండి, కాస్త కొద్దిలా ఇంకొద్దిలా వేయండి, సరిపోతుంది. ఓకే, వేయండి ఫస్ట్ బకెట్లో వేయండి. ఓకే, కలపండి అలా, రైట్. ఓకే, నెక్స్ట్ బకెట్ వచ్చేసి టబ్బులో వచ్చేసి మనకు డస్ట్ లిఫ్టర్ సేమ్ అదే క్యాప్తో ఒక సగం క్యాప్ వేయండి, అంటే ఒక 10 ml, అదే 20 ml ఉంటుంది. మీరు కేవలం సగం క్యాప్ వేయండి. ఓకే ఓకే, ఆ తర్వాత వచ్చేసి డైమండ్ ప్లస్ లిక్విడ్ అండి. డైమండ్ ప్లస్, ఇంతకుముందు మనం ఎన్ఐడి వేసేవాళ్ళము, కలర్ గార్డ్ వేసేవాళ్ళము. మనం ఇప్పుడు అవి రెండు కాకుండా డైమండ్ ప్లస్ లిక్విడ్ మాత్రం వేస్తున్నాము. వేయండి, అదొక క్యాప్ వేయండి, వేయండి వేయండి. ఓకే, కలపండి. ఓకే, నీట్గా కలిపేసేయండి. ఓకే అండి, ఇప్పుడు మనము డస్ట్ లిఫ్టరు డైమండ్ ప్లస్ కలిపిన ఈ వాటర్లో మనకు చీర దగ్గర పాల దగ్గర మనకి చాలా మట్టుకి మురికి ఉంది. ఈ మురికిని మనం క్లీన్ చేయాలి. ఫస్ట్ శారీ మొత్తాన్ని ఎప్పుడు కూడా డిప్ చేయొద్దండి. ఓన్లీ కేవలం పాలును మాత్రమే, ఫాల్ మాత్రమే మనం అందులో డిప్ చేయాలి. చేయండి అలా, ఆ భాగం మాత్రమే మనము ఫాల్ భాగాన్ని మాత్రం మనము అలా డిప్ చేసి ఓకే తీసుకెళ్ళి మంచిగా మీరు అలా ఉంటే ఈ పైన ఇలా చేయండి, లేదు అంటే కిందైనా చేయండి, మీ ఇష్టము. ఓకే, ఆ ఫాల్ మాత్రం మీరు క్లీన్ చేసుకోండి బ్రషింగ్.
ఓకే, చూడండి చీర కలర్ అయితే వెళ్తుందండి. ఈ ఫాల్ వెళ్తుంది, చీర కలర్ కాదండి, దయచేసి గమనించండి. చాలా మటుకు చాలామంది చూడండి, అలా ఇదిగోండి కలర్ వెళ్తుంది, చూసారు కదా. మనము ఇంకా కలర్ ఫిక్సర్లో వేయలేదండి, కలర్ ఫిక్సర్లో వేద్దాం. మనకి దయచేసి చీరలు కుట్టించుకునే వాళ్ళు మీరు దయచేసి శారీకి ఫాల్ అనేది తప్పకుండా మంచి క్వాలిటీది పెట్టిపియండి. 10 రూపాయలు 20 రూపాయలు పెట్టేసి వాటిలో కకృతి పడకండి, దయచేసి కకృతి పడకండి. ఎందుకంటే దానివల్లే మీకు శారీ అనేది పాడవుతుంది. ఇదిగోండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను, కలర్ వెళ్తుంది చూసారా. ఇదిగోండి శారీ కలర్ వెళ్తుంది. ఈ శారీ కదండి, సారీ, ఫాల్ కలర్ వెళ్తుంది చూసారు కదా. ఇదిగోండి, కాబట్టి ఇది ఈ ఫాల్ వల్ల శారీ కంటిందండి అంటుకుంటే మనం ఏం చేయలేమని. కాబట్టి అందుకే అలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఓ 10 రూపాయలు ఎక్స్ట్రా పోయినా పర్వాలేదు, మీరు ఫాల్ అనేది నీట్గా కుట్టించండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన ప్రాసెస్ బ్రషింగ్ అయితే మనకు ఫాల్ దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దాం ఏ విధంగా వాషింగ్ చేయాలనేది. ఓకే, మనం ఫస్ట్ బకెట్లో మనం కలర్ ఫిక్సర్ చేసాం కదా, ఇప్పుడు డిప్ చేయండి, కలర్ ఫిక్సర్ డిప్ చేయండి. ఓకే, ఇప్పుడు కిందికి పైకి మంచిగా డిప్ చేసి మెల్ల మెల్ల మెల్లగా, రైట్, మంచిగా కొంచెం పైకి అనుకో, అట్లా అనుకో సరిపోతుంది. ఓకే, చూసారా కలర్ అయితే ఫాల్ చెప్పాను కదా కలర్ వెళ్తుందని. ఓకే, నెక్స్ట్ మనం నెక్స్ట్ టబ్లో మనం వేసాము డైమండ్ ప్లస్ డస్ట్ లిఫ్టరు, మనం వాషింగ్ లిక్విడ్స్ వేసాం కదా. ఇప్పుడు అందులో మీరు డిప్ చేయండి కిందికి పైకి ఒక 2-3 సార్లు అంటే మనకు అందులో ఉన్న మురికి జిడ్డు ఏమున్నా కూడా మనకు అందులో వెళ్ళిపోతుంది. మీరు మామూలుగా కొంతమంది షాంపూ వేసుకుంటారు, లేదంటే సర్ఫ్ ఎక్సెల్ మిగతా ఏ కంపెనీకి సంబంధించినవి వేసుకుంటుంటారు కొంతమంది. కాకపోతే మన దగ్గర అయితే మనము డస్ట్ లిఫ్టరు డైమండ్ ప్లస్ వేసుకుంటున్నాము కాబట్టి మనకి తొందరగా మురికి అందులో ఉన్న జిడ్డు అనేది వెళ్ళిపోతుందండి. ఓకే, కలర్ అయితే వెళ్తుందని చెప్పాను ఆల్రెడీ అది. ఓకేనా. నెక్స్ట్ ఇందులో మనకి ఇందులో కాస్త మనం 2 బకెట్లు, ఒక నిమిషం అండి, 2 బకెట్లు నీళ్ళు పెట్టాను ఇక్కడ. మీకు కలర్ వెళ్తుంది కాబట్టి మీకు ఫస్ట్ బకెట్లో కూడా అంటే మంచి నీళ్ళలో తీసేటప్పుడు ఫస్ట్ బకెట్లో కూడా కాస్త ఒక 5 ml అనేది కలరు పోతుంది కాబట్టి మీరు కలర్ ఫిక్సర్ వేయండి. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తాను, కలర్ ఫిక్సర్ కూడా వేయండి, ఒక 5 ml వేయండి. కానీ ఇది వచ్చేసి మనకి కలర్ ఫిక్సరు. ఈ కలర్ ఫిక్సర్ మనకు ఇంకో 5 ml ఇందులో వేయండి, ఎందుకంటే మనము సర్ఫ్లో వేస్తాం కాబట్టి అది కలర్ వెళ్ళే అవకాశం ఉండదు. 5 ml వేయండి, వేయండి, సరిపోతుంది. ఓకే రైట్, అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు డిప్ చేయండి, ఎందుకంటే మనకి సర్ఫ్లో పెట్టిన తర్వాత మళ్ళీ కలర్ అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి డస్ట్ లిఫ్టర్ డైమండ్ ప్లేస్లో వేసిన తర్వాత ఓకే అందులో డిప్ చేయండి.
చేయండి. ఏంటి ఇక మీరు భయపడొద్దు, తొందర తొందరగా చేయాలి. ఎంత తొందరగా తీస్తే అంత మంచిది. వాటర్లో ఎంతవరకు మనకి శారీ ఉంటుందో మనకి కలర్ అంటుకునే అవకాశము, కలర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకే మనం ఎంత తొందరగా వాటర్లోకి వెళ్ళి తీసేసి ఆరబెడతామో అప్పుడు మనకి శారీ అనేది కలర్ అంటుకునే అవకాశం ఉండదు, కలర్ పోతుందన్న టెన్షన్ ఉండదు. ఓకేనా? మరొకటి ఇంకో బకెట్లో కూడా తీద్దాము. ఇప్పుడు మనము దాని గురించి చెక్ చేద్దాం. ఓకే అండి, మనకు మరో టబ్బు కూడా పెట్టాను. ఎందుకంటే 2 బకెట్ నీళ్ళలో సరిపోదండి, 3 బకెట్ నీళ్ళు వాటర్ తప్పనిసరి అవసరం. ఓకే, ఇందులో తీయండి, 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 ఫటాఫట్ తీయండి. ఎంత టైమింగ్ చేయొద్దు, కిందికి పైకి కిందికి పైకి అనండి. ఓకే రైట్, సరిపోతుంది. ఆ టబ్బు మీద పెట్టండి, డ్రమ్ము మీద పెట్టేసేయండి. ఓకే, అలా నెక్స్ట్ ఇంకో శారీ కూడా మళ్ళీ నెక్స్ట్ అదిగోండి అక్కడ రెడ్ కలర్ శారీ ఉంది చూడండి, రెడ్ కలర్ శారీ తీయండి. ఓకే, దాని కింద మనకు ఫాల్ ఉంది కదా, ఆ ఫాల్ క్లీన్ ఫాల్ పెట్టండి ఫస్ట్. అలా ఆ భాగాన్ని పెట్టండి, పెట్టండి, సరే తిద్దకండి, అట్లా పెట్టండి. అది అక్కడికి పెట్టండి, ఆ చేయి పెట్టు, అది మొత్తం పెట్టకండి. అట్లా ఆ చేయి పెట్టుకొని అట్లా పెట్టుకొని ఆ కింది భాగాన్ని పెట్టుకొని ఇప్పుడు వెళ్ళండి. అక్కడ బ్రషింగ్ చేయండి. చూడండి చాలా మట్టుకి మురికుందండి దీనికి. ఇదిగోండి చూసారు కదా, చాలా మట్టుకి ఇదిగోండి పసుపు మరకలు ఉన్నాయి చూసారు కదా ఫాల్కి. ఓకే, బ్రషింగ్ చేయండి. ఓకేనా? కాస్త సబ్బు పెట్టుకుంటే సబ్బు పెట్టుకోవచ్చు అండి, ఈ విధంగా సబ్బు కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఈ శారీ కూడా మనము ఫస్ట్ బకెట్లో కలర్ ఫిక్సర్ వేసాం కదా, అందులోనే డిప్ చేయండి తొందరగా. టైమింగ్ అనేది వేస్ట్ చేయొద్దు. అందులో పెట్టామంటే మనకు టైమింగ్ ఇవ్వద్దు, చెప్పాను కదా. అలా పట్టేసేయండి. వాటర్ అడవని, వాటర్ అడవనండి, వాటర్ అందులో అడవనియండి. మనం 5 చీరకి పెట్టేసాము అసలుకి క్వాంటిటీ. ఓకే, నెక్స్ట్ ఇందులో వేసేయండి dust lifter diamond plus. Okay, కిందికి పైకి 4 సార్లు అనండి, అంతటా కలిసిపోయేలాగా, అందులో ఉన్న మురికి అంతా వెళ్ళిపోయేలాగా. ఓకే అండి, అందులో అయిపోయిందా? అందులో మించి నీళ్ళలోకి వెళ్ళి తీయండి, 3 బకెట్ నీళ్ళలోకి వెళ్ళి. ఓకే, మనం ఫస్ట్ బకెట్లో కూడా మనం కాస్త కలర్ ఫిక్సర్ వేసామండి, అది గమనించండి, వేసుకోండి మీరు. ఓకే, అలా 1 by 1 అన్ని చీరలు కూడా ఇలాగే చేయండి, సేమ్ టు సేమ్. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియో ఫస్ట్ శారీ చూపించాను, సెకండ్ శారీ కూడా చూపిస్తున్నాను. ఓకే, అది సరే సరిపోతుంది. అందులో తీయండి, అలాగా తీయండి, పెట్టండి. పైకి కుర్చీలు పట్టుకోండి, అలా కుర్చీ పైకి కుర్చీ పట్టుకొని కిందికి పైకి అంటే అయిపోతుంది, సింపుల్. ఓకే, ఇందులోకి రండి.
ఓకేనా? రైట్, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆ శారీ దానిపైన పెట్టేసేయండి, పెట్టు. ఓకే, జస్ట్ చూడండి, ఇప్పుడు మనం వాషింగ్ చేసేటప్పటికి మనకు 3 బకెట్లు ఇక్కడ ఇచ్చాను. ఇది మనకు డైమండ్ ప్లస్, ఇది వచ్చేసి మన కలర్ ఫిక్సర్. కలర్ ఫిక్సర్లో మనం చూసాం కదండి ఆల్రెడీ మనము శారీ యొక్క కలర్ పాలు ఎలా వెళ్ళుతుందో, వెళ్ళినప్పుడు పెట్టాం కాబట్టి ఇంతవరకు వెళ్ళిందండి కలర్ ఫిక్సర్లో. ఇదిగోండి, అదే ఇందులో చూపించండి, డస్ట్ లిఫ్టర్ చూపించండి. Okay, water. Okay, ఇది ఫస్ట్ బకెట్ జాడించేటప్పుడు ఫస్ట్ బకెట్ కూడా కాస్త మనము ఒక 5 ml వేసాము. ఓకే, సెకండ్ బకెట్ చూడండి జాడించేటప్పుడు. ఓకే, థర్డ్ బకెట్ చూపించండి, చేయి చూపించండి వాటర్లో అలా ఎంతవరకు మనకి కలర్ వెళ్ళి లాస్ట్ మనకు ఫిక్సింగ్ అయిపోతుంది, లాస్ట్ వరకు తగ్గుతూ పోతుందండి. ఓకే, ఫస్ట్ బకెట్ ఇప్పుడు లాస్ట్, ఇది లాస్ట్, ఇది సెకండ్, ఇది ఫస్ట్కి తేడా. ఓకేనా? ఇవి రెండేమో మనకి వాషింగ్ చేసినప్పుడు డస్ట్ లిఫ్టరు, అదేమో కలర్ ఫిక్సరు. ఓకేనా? ఈ ఫస్ట్ సంబంధించినవి చూసారా ఎంత వెళ్ళిందో మనకి కలర్ అనేది. తప్పకుండా మీరు అందుకే కొత్త చీరలు కాబట్టి మీకు అవి అలా వెళ్ళాయండి. ఇది కొత్త చీరలు, ఇప్పటి వరకు అవి వాషింగే చేయలేదు కాబట్టి అందుకే మీకు ఆ వరకు అది కూడా ఫాల్ వెళ్ళిందండి. దయచేసి వినండి, అది ఫాల్ వెళ్ళింది. మీకు ఫాల్ కుట్టించుకునేటప్పుడు మాత్రం గమనించండి, 10 రూపాయలు ఎక్స్ట్రా వెళ్ళినా పర్వాలేదు, కానీ ఫాల్ అనేది తప్పనిసరిగా మంచి క్వాలిటీది కుట్టించుకోండి. నేను ఈ సజెషన్ చేస్తున్నా, ఎందుకంటే చిన్న మిస్టేకే మీకు అన్ని వేలు పెట్టిన చీరని పాడు చేస్తుంది. ఓకే, ఇలా 1 by 1 మీరు ఆ 4 చీరలు కూడా పిండేసేయండి. ఆ తర్వాత మనము స్టార్చ్ పెట్టేసుకుందాం ఇక. ఓకేనా? స్టార్చ్ ప్రిపేర్ చేసి స్టార్చ్ షైనర్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా పెట్టాలి అనేది మనం చూపిస్తాను. ఈ వీడియోలో కేవలము మనము వాషింగ్కి సంబంధించింది మాత్రమే పెడుతున్నాను. వీడియో చాలా పెద్దగా అవుతుందని చెప్పేసి దీనికి ఈ శారీస్కి స్టార్చ్ ఎలా పెట్టాను అనేది కూడా మీకు సెకండ్ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. మీకు శారీస్ ఏ విధంగా షైనింగ్ వచ్చాయి అనేది కూడా మీరు చూస్తారు అందులో. ఓకే, thank you అండి.